హాయ్ ఫ్రెండ్స్, అంగన్వాడీకి సంబంధించిన మరొక ముఖ్యమైన వార్త. ఇది అంగన్వాడీలో ఆంగ్ల బోధన. anganwadi కేంద్రాల్లో ఆంగ్ల బోధనను ప్రయోగాత్మకంగా ప్రారంభించాలని అధికారులు నిర్ణయించారు. ఖమ్మం అర్బన్ ప్రాజెక్టులో తొలి విడతగా ప్రవేశపెట్టేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. స్మార్ట్ టీవీలు అందుబాటులో ఉన్న 20 కేంద్రాలను ముందుగా ఎంపిక చేశారు. గురువారం జెమ్స్ శిక్షణా సంస్థ సమన్వయంతో anganwadi టీచర్లకు ఖమ్మం నగర సమీపంలోని టేకులపల్లి 2 పడకల గదుల ఇళ్ల ప్రాంగణంలో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. ప్రీ స్కూల్ విద్య నుంచే పిల్లలకు ఆంగ్ల భాషపై పట్టు కల్పించాలన్నదే ఈ కార్యక్రమం లక్ష్యం. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఖమ్మం కలెక్టర్ గారి ఆలోచనతో దీనికి రూపకల్పన చేశారు. పిల్లల్లో ఆంగ్ల భాషపై ఆసక్తి పెంచడంతో పాటు నైపుణ్యాలను అభివృద్ధి చేసేందుకు తరగతులు దోహదపడనున్నాయని భావిస్తున్నారు. స్మార్ట్ టీవీల్లో పిల్లలకు ఈజీగా అర్థమయ్యేలాగా జెమ్స్ శిక్షణా సంస్థ రూపొందించిన ప్రోగ్రాం ద్వారా తరగతులు నిర్వహిస్తారు. టీచర్లకు టీవీల్లో ప్రోగ్రాంను ఎలా వినియోగించుకోవాలి అనే అంశంపైన సంస్థ ప్రతినిధులు అవగాహన కల్పిస్తారు. జిల్లాలో 1840 anganwadi కేంద్రాలుండగా అన్నింటిలో స్మార్ట్ టీవీలు లేవు. ప్రస్తుతం అందుబాటులో ఉన్న కేంద్రాలను గుర్తించి తొలుత ఖమ్మం అర్బన్ ప్రాజెక్టులో 20 కేంద్రాల్లో బోధన ప్రారంభించడానికి అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. తర్వాత క్రమంగా అన్ని కేంద్రాలకు దీన్ని విస్తరించనున్నారు. అనంతపురం నుంచి వచ్చిన ఈ వార్త anganwadi కార్యకర్తలకు మంగళవారం మండల విద్యాధికారి కృష్ణయ్య గారు, ఐసిడిఎస్ సిడిపిఓ భారతి గారి ఆధ్వర్యంలో జ్ఞానజ్యోతి కార్యక్రమంపై అవగాహన కల్పించారు. anganwadi కేంద్రాల్లో చిన్నారులకు ప్రీ ప్రైమరీ స్కూల్లో బోధించడానికి జ్ఞానజ్యోతి 120 రోజుల కార్యక్రమంలో భాగంగా విద్యాశాఖ ఆధ్వర్యంలో శిక్షణా కార్యక్రమం ఇవ్వడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ వార్త కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వార్త. ఇది కూడా జ్ఞానజ్యోతికి సంబంధించిన వార్త. సృజనాత్మకతతో బోధన చేయండి. జ్ఞానజ్యోతి కార్యక్రమంపై anganwadi కార్యకర్తలకు శిక్షణా కార్యక్రమం నిర్వహణ. ఆముదాల వలస పట్టణ హైస్కూల్లో anganwadi కార్యకర్తలకు రెండవ రోజు జ్ఞానజ్యోతి శిక్షణా కార్యక్రమం బుధవారం నిర్వహించారు. విద్యాశాఖ యొక్క ఆధ్వర్యంతో వీరికైతే ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతోంది. శిక్షణలో నేర్చుకున్న మెళకువలను క్షేత్రస్థాయిలో అమలు చేయాలని తెలిపారు. అంగన్వాడీలకు మహర్దశ. ఈ జిల్లాలోని anganwadi కేంద్రాలకు మహర్దశ కలగనుంది. ఆయా కేంద్రాల్లో మౌలిక వసతుల కల్పనకు కేంద్ర ప్రభుత్వం నిధులు విడుదల చేసింది. పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో పనులు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. మెదక్ అంటే తెలంగాణ నుంచి వచ్చిన ఈ వార్తలో ఆటపాటలతో చిన్నారులకు ప్రాథమిక విద్యను అందించే anganwadi కేంద్రాలకు మంచి రోజులు వచ్చాయి. ఆయా కేంద్రాల్లో మౌలిక వసతుల కల్పనకు కేంద్రం కొన్ని లక్షల నిధులు విడుదల చేసింది. ఈ నిధులతో తాగునీరు, మరుగుదొడ్లు, అలాగే ఇతర అన్ని సమస్యల్ని కూడా తీర్చడానికి చిన్న చిన్న మరమ్మతులు చేపడుతున్నారు. ఇది మరొక ముఖ్యమైన వార్త. ఇటువంటి వార్తలు అయితే తెలుసుకొని ఉండడం వల్ల మనకి చాలా ఉపయోగం ఉంటుంది. కాబట్టి దయచేసి తప్పనిసరిగా ఈ వార్తని చివరి వరకు చూడండి. సఖీ కేంద్రానికి అనాథ మహిళ తరలింపు. ఎందుకంటే చాలా మంది ప్రజలకి హెల్ప్ చేయాలనుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళు రోడ్డు మీద ఇటువంటివి ఏవైనా చూసినప్పుడు ఏం చేయాలో అర్థం కాక ఇంకా వారి పాటికి వారు వెళ్ళిపోతూ ఉంటారు. ఒక అరగంట గంట టైం కేటాయించినట్లయితే ఇటువంటి జీవితాలు స్థిరపడే అవకాశం ఉంటుంది.
ఆసరా కోసం ఆరాటం అక్కున చేర్చుకున్న anganwadi ఉద్యోగులు. మరి ఈ కథ ఏంటో చూద్దాం. ఎంపీడీఓ కార్యాలయంలోనే పడిగాపులు, వికలాంగుల సర్టిఫికెట్ ఉన్న పింఛను లేని వైనం. నవతెలంగాణ రంగారెడ్డి ప్రతినిధి ఓ అనాథ మహిళను anganwadi ఉద్యోగులు అక్కున చేర్చుకున్నారు. అనంతరం ఆమెను సఖీ కేంద్రానికి తరలించారు. ఆసరా కల్పించే ప్రయత్నం చేశారు. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు తనకు పింఛన్ కావాలని, ట్రైసైకిల్ ఇప్పించాలని అధికారులను వేడుకున్నారు. విషయం తెలుసుకున్న anganwadi ఉద్యోగులు ఆమెతో చర్చించారు. ఓ అనాథ మహిళగా గుర్తించారు. ఆమెను అక్కడి నుంచి సిడిపిఓ కార్యాలయానికి తీసుకువెళ్లారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండల పరిషత్ కార్యాలయంలో అంటే ఎంపీడీఓ గారి ఆఫీసులో ఉదయం నుంచి ఓ మహిళ వేచి ఉంది. ఎంపీడీఓను కలవాలని ప్రాంగణంలో కూర్చుంది. అక్కడున్న ఎంపీడీఓ సిబ్బంది ఏం కావాలని ఆ మహిళను అడగగా తనది పోచారం గ్రామమని, తనకు ట్రైసైకిల్ కావాలని, ఆసరా పింఛన్ ఇప్పించాలని ఎంపీడీఓ గారిని కలవడానికి వచ్చానని సమాధానం ఇచ్చింది. ఆ తర్వాత ఆ మహిళను మండల పరిషత్ కార్యాలయం సమావేశంలో ఉన్న ప్రజావాణి కార్యక్రమంలో ఉన్న ఆర్డీఓ గారిని కలవాలని సూచించారు. ఏమిటి నీ సమస్య అని ఆర్డీఓ గారు అడగగా ఆమె సైలెంట్గా ఉండిపోవడం జరిగింది. ఏ విధమైన సమాధానాలు ఇవ్వలేదు. దాంతో ఎంపీడీఓ ఆఫీసులోని సిబ్బందిని పిలిచి ఆమెకు ఏం కావాలో కనుక్కోమని చెప్పడం జరిగింది. సిబ్బంది ఏం కావాలి అని అడిగి వివరాలు కనుక్కునే ప్రయత్నం చేస్తే పొంతనలేని సమాధానాలు చెప్పడం జరిగింది. ముందు తాను ఇబ్రహీంపట్నం పోచారం గ్రామం అని చెప్పారు. మరొకసారి మహబూబ్ నగర్ జిల్లా అని సమాధానం ఇచ్చింది. అయితే ఆమె వద్ద ఉన్న ఆధార్, ఇతర సర్టిఫికెట్లను పరిశీలించే ప్రయత్నం చేశారు. ఆమెకు 43%తో కూడిన సదరం సర్టిఫికెట్ ఉంది. మరోవైపు తుర్కయాంజల్ అడ్రస్ పేరుతో ఆధార్ కార్డు ఉంది. ఇంకా ఆమె ఎటువంటి సమాధానాలు చెప్పకపోవడంతో జూనియర్ అసిస్టెంట్ కృష్ణ లిఖితపూర్వకంగా ఆసరా పింఛన్ కోసం దరఖాస్తు రాయించుకున్నారు. ప్రజావాణి కార్యక్రమంలో పాల్గొన్న ఐసిడిఎస్ ఉద్యోగులు వెంటనే ఆ మహిళ దగ్గరకు వచ్చి ఆమె ఖచ్చితమైన వివరాలు కనుక్కున్నారు. ఆమె తాను అనాథనని, తనకు ఎవరూ లేరని, ఎక్కడ బతకాలో తెలియని పరిస్థితి ఏర్పడిందని వచ్చి రాని మాటలతో సమాధానం ఇచ్చింది. తనకు ఉండడానికి జాగా, తినడానికి తిండి దొరికితే చాలని ఆమె ఐసిడిఎస్ ఉద్యోగులతో చెప్పుకొచ్చింది. చివరకు ఆమెకు కౌన్సిలింగ్ నిర్వహించి ఆమె అనాథగా ఐసిడిఎస్ ఉద్యోగులు గుర్తించారు. తను ఎక్కడ ఉన్నా ఇబ్బందికర పరిస్థితులు ఉండడంతో ఆమెను వనస్థలిపురంలోని సఖీ కేంద్రానికి తరలించి ఆశ్రయం కల్పిస్తామని సిడిపిఓ కార్యాలయానికి తీసుకువెళ్లారు. తన ఆరోగ్యాన్ని మెరుగుపడే విధంగా చూస్తామని ఐసిడిఎస్ ఉద్యోగులు సరళ, పల్లవి నవతెలంగాణతో తెలిపారు. అలాగే సఖీ కేంద్రంలో పునరావాసం కూడా కల్పిస్తారని చెప్పారు. చిన్నతనంలోనే తన శరీరం కాలిపోవడంతో తను కొంత మతిస్థిమితం కోల్పోయినట్లుగా అనుమానిస్తున్నారు. ఆమెకు ఉన్నతమైన వైద్యం అందిస్తే ఆరోగ్యం మెరుగుపడే అవకాశాలు ఉన్నాయని ఉద్యోగులు తెలిపారు. మరి ఈ విధంగా anganwadi ఉద్యోగులు, anganwadi కార్యకర్తలు అందరూ కలిసి ఆ మహిళకు న్యాయం చేయడానికి ప్రయత్నం చేయడం జరిగింది. Thank you friends. మరిన్ని ఇటువంటి సహాయాలు అందించడం కోసం ఎవరైనా సరే సిద్ధంగా ఉంటే 1098 లేదా ఇంకా 181 ఇటువంటి నెంబర్స్కు కాల్ చేయడం వల్ల పిల్లల్ని అలాగే మహిళల్ని రక్షించే అవకాశం ఉంటుంది.
ఈ వార్త కొంచెం ఆలస్యంగా వెలుగులోకి వచ్చిందని న్యూస్లో రావడం జరిగింది. అంగన్వాడీ కేంద్రంలో క్షుద్ర పూజల కలకలం. రాయికోడ్ మండలం పిప్పడ్పల్లి గ్రామంలో క్షుద్ర పూజల కలకలం లేపింది. పిప్పడ్పల్లి గ్రామం అంగన్వాడీ కేంద్రం 1లో ఆవరణలో గుర్తు తెలియని వ్యక్తులు క్షుద్ర పూజలు చేయడం సంచలనంగా మారింది. పసిపిల్లలు ఉండే అంగన్వాడీ కేంద్రాన్ని కూడా వదిలిపెట్టరా అని స్థానికులైతే ఆందోళనకు గురి చేశారు. మరి అంగన్వాడీ బడిలో గుడ్లు, తాయెత్తులు, కాలిన బూడిద ఇటువంటివి ప్రత్యక్షం కావడంతో గ్రామస్తులందరూ ఆందోళనకు గురయ్యారు. శనివారం ఉదయాన్నే అంగన్వాడీ కేంద్రాన్ని తెరవగా అంగన్వాడీ ఆధ్వర్యంలో క్షుద్ర పూజలకు సంబంధించిన సామాగ్రి ప్రత్యక్షమైంది. అంగన్వాడీ కార్యకర్త భయభ్రాంతులకు గురయ్యారు. విషయం గ్రామస్తులకు తెలుపగా వారు కూడా భయభ్రాంతులకు గురయ్యారు. ఎవరో తెలియని వ్యక్తులు ఇలా చేసి ఉంటారని గ్రామస్తులు వివరించారు. ఇలా అర్ధరాత్రి వేళ పూజలు చేసి భయానికి గురిచేస్తున్న వారిని గుర్తించి వెంటనే చర్యలు చేపట్టాలని గ్రామస్తులు కోరారు. ఈ విధంగా కలకలం రేపడం వల్ల గ్రామంలో ఏం జరుగుతుందో అన్న భయాందోళనలో గ్రామస్తులు ఉన్నట్లు తెలిపారు. ఇటువంటి చిన్న పిల్లలకి సేవలందిస్తున్నటువంటి అంగన్వాడీ కేంద్రాలు, గవర్నమెంట్ స్కూళ్ళు ఇటువంటి ఆవరణలో ఇటువంటివి జరగకుండా చూడాలని వారు కోరుతున్నారు. ఏది ఏమైనప్పటికీ వారైతే అందరూ కూడా కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. Thank you friends. Hi friends, ఇదైతే మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వార్త అయితే కాదు. కుష్టగి గ్రామంలో అంగన్వాడీ కేంద్రంలో ఆడుకుంటున్న 5 ఏళ్ల చిన్నారి మెదడు రక్తస్రావంతో మృతి. కుష్టగి తాలూకాలోని బలుతగి గ్రామంలోని అంగన్వాడీ కేంద్రంలో 5 సంవత్సరాల పాప ఆడుకుంటూ సోమవారం మధ్యాహ్నం అకస్మాత్తుగా కుప్పకూలి మరణించింది. మృతురాలిని అలియా మొహమ్మద్ రియాజ్గా గుర్తించారు. సో ఇలా అంగన్వాడీ సెంటర్లో జరగడం చాలా బాధాకరమని గ్రామస్తులైతే తెలపడం జరిగింది. Thank you friends. మరిన్ని వార్తల కోసం ఛానల్ షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేయగలరు.